తెలంగాణ రాష్ట్రంలో దుర్మార్గపు బీఆర్ఎస్ ప్రభుత్వం మారిపోయి బ్రహ్మాండమైన ప్రభుత్వం వచ్చిందని అనుకుంటున్నా కూడా ఇంకా చాలా చోట్ల ఆ బీఆర్ఎస్ పద్ధతులే, అటువంటి దుర్మార్గాలే కొనసాగుతున్నాయి. అవి కూడా ఖమ్మం జిల్లాలో అంతటా దాదాపు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ బాధితులు మా దగ్గరకు వచ్చిన వారు సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని వారు. అక్కడ డాక్టర్ రాగమయి గారు, మట్టా రాగమయి గారు ఎమ్మెల్యేగా గెలిచారు, శ్రీమతి గారు. అయితే అక్కడ మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ గెలిపించినందుకు వాళ్ళకి ఏమి శాస్తి జరుగుతున్నదో అక్కడ బీఆర్ఎస్ నాయకులు వారితో కుమ్మక్కై, ఎమ్మెల్యే గారితో కుమ్మక్కై పోలీసు సిఐ, తహసీల్దార్ వారి ఏజెంట్లుగా అధికార దుర్వినియోగం చేసి ఎటువంటి దుర్మార్గాలు చేస్తున్నారో, ఎటువంటి రౌడీయిజం చేస్తున్నారో వీరి మాటల్లో ఇందాము. నీ పేరేంటయ్యా?
నా పేరు ఎంకులండి.
గట్టిగా మాట్లాడు.
ఎంకయ్య అండి.
మీ ఇంటి పేరు?
తేనేటండి.
మీరేం కులం?
అర్జున్లండి.
ఏ ఊరు మీది?
జయలక్ష్మీపురం అండి.
ఏ మండలం?
వేంసూరు మండలం.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
రాగమయి గారు అండి.
ఏం జరిగింది మీకు అన్యాయం ఏం జరిగింది చెప్పు.
మా ఇంటి మీద పడి దౌర్జన్యం చేసి నాకుండ భూమిని వాళ్ళు లాక్కొని నాకు మొత్తం జనాన్ని మొత్తాన్ని నా ఇంటి మీద దౌర్జన్యాన్ని పంపించి మమ్మల్ని అందరిని గుల్ల గుల్లగా మగవాళ్ళు లేకుండా ఆడవాళ్ళు, ఆడవాళ్ళు లేకుండా మగవాళ్ళు కొడుతున్నారు సార్.
అక్కడ కంప్యూటర్ దగ్గర కాగితం ఉంది, తీసుకురాపో. ఇప్పుడు ప్రింట్ తీసింది. అక్కడ పాస్ పుస్తకం కూడా తీసుకురా.
అట్లా చికచికాగా చేసి నాకు ఇళ్ళ పట్టు ఇల్లు లేకుండా గేదెలకు వేసుకున్న ఇల్లు, మనుషులు ఉండే ఇల్లు కూడా కోలనట్టు వదిలిపెడుతున్నారు.
ఎందుకని?
వాళ్ళు నాది, నాకు దారి కావాలా, డొంక ఇయ్యాలా, మాకు రోడ్డు ఇయ్యాలని నా మీద దౌర్జన్యంగా మమ్మల్ని పిలవకుండా అడగకుండా మా మీద కలబడి కొట్టి ఫోన్లు కూడా తీసుకొని, పగలగొట్ట గొడ్డలు తీసుకొని, గడ్డ పలుకులు తీసుకొని నానా సిగసిగాక వీటికి వెనక ఉండి గడిపర్తి రాధాకృష్ణ గారు కొడుకు గడిపర్తి శ్రీనివాసరావు గారు ఎంత చికాకు చేపిస్తుండండి.
మీ మీదకి దౌర్జన్యంగా వచ్చిన వాళ్ళు ఎవరు?
మా మీదికి దౌర్జన్యం వచ్చిన వాళ్ళు మా గోడపోళ్ళు అర్జున్లేనండి.
ఎవరు?
అర్జున్లు మొత్తాన్ని
నిన్నేం చేశారమ్మా వాళ్ళు?
నన్ను కాలు ఎరగొట్టి గుల్ల గుల్లగా ఐదుగురు తోటి కోడళ్ళని నన్ను ఐదుగురిని గుల్ల గుల్ల కొట్టారు సార్. గుల్ల గుల్ల కొట్టి కాలు ఎరగొట్టారు సార్. కాలు ఎరగొట్టి ఎట్లా వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు అలా ఎట్లా వచ్చినట్టు దూసిపోసి ఎక్కడికక్కడికే ఇల్లు మొత్తం చికచకా చేసి మమ్మల్ని గుల్ల గుల్ల కొట్టారు సార్.
పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారా?
పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే అసలు కేసు తీసుకోలేదు సార్.
కేసు పట్టించుకోలేదు సార్.
కేసు తీసుకోలేదు, మమ్మల్ని వచ్చి పచ్చి కారించలేదు. ఏం జరిగింది ఏంటని ఎవరు అడగలేదు సార్.
అంటే మిమ్మల్ని కొట్టిన వాళ్ళ మీద, మీ ఇల్లు ధ్వంసం చేసిన వాళ్ళ మీద, కత్తులు రాడ్లు తీసుకొచ్చిన వాళ్ళ మీద ఏం చేయలేదా?
ఆ కత్తులు రాడ్లు ఏమీ చేయలేదు సార్. అడగను కూడా అడగలేదు, ఏమైనా
అస్సలు
ఇప్పుడు ఏమంటారు మరి వాళ్ళు?
అడగలేదు సార్. అసలు ఏమీ చెప్పడం.
మా మీద దౌర్జన్యంగా మాది ఉండదు మొత్తం ఓళ్ళ కొన్ని ఇళ్ళలు కూడా లేకుండా చేసే పొజిషన్ వచ్చింది.
నీ పేరేంటే? నువ్వు వీళ్ళకి ఏమవుతావు? నీ వీళ్ళ అబ్బాయి. నువ్వు?
నేను వాళ్ళ అబ్బాయి.
వాళ్ళ అబ్బాయి. నీ పేరేంటి?
రాంబాబు.
రాంబాబు. తర్వాత నీ పేరేంటే?
మురళీకృష్ణ సార్, వాళ్ళ అబ్బాయి.
ఏం చదువుకున్నావు?
నేను ఎంఎస్సి డిస్కంటిన్యూ చేశాను.
ఓకే. మీరు?
నేను వాళ్ళ కొడుకునండి, పెద్ద కొడుకు.
ఓకే.
నేను వాళ్ళ కోడళ్ళు అండి, పెద్ద కోడలు.
నీ పేరేంటమ్మా?
ఉషారాణి అండి.
నీ
నడుపుకోడలు మనీషా అండి.
నీ పేరేంటమ్మా?
మూడో కోడలు తిరుపతమ్మ.
వీళ్ళంతా కూడా మీ పిల్లలు. అంటే 3 తరాల వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అంటే ఎంత దౌర్భాగ్యం అంటే, గతంలో ఉన్నత వర్గాలు అంటే మేము అగ్రకులాలం అని చెప్పుకునే వాళ్ళు ఎస్సీ ఎస్టీల మీద దౌర్జన్యాలు చేసేవాళ్ళు, అంటరాని వాళ్ళుగా చూసేవాళ్ళు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏంటంటే, కుల చైతన్యం వచ్చిన తర్వాత ఆ కులంలోనే కొంతమంది అగ్రకులాలకి ఏజెంట్లుగా ఉపయోగపడుతూ, ఈ కులంలోనే ఈ కులాలకు తగాదు పెడుతూ వాళ్ళ పెత్తనం చేయించుకుంటూ వాళ్ళ నుంచి ఏజెంట్లుగా మారిన పరిస్థితి వచ్చింది. మీరేం చదువుకున్నారని చెప్పారు?
ఎంఎస్సి డిస్కంటిన్యూ చేశాను.
గతంలో చదువు రాక చదువుకుంటే, దళితులు చదువుకుంటే దౌర్జన్యాలని ఎదుర్కోవచ్చంటే, మరి ఎంఎస్సి డిస్కంటిన్యూ చేసిన ఈ కుర్రోడు నిన్ను నిన్న పోలీస్ స్టేషన్ ఎందుకు తీసుకెళ్లారు?
సార్, నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పలేక వాళ్ళు నన్ను తీసుకుని వెళ్ళిపోయారు సార్.
అంటే మీ భూమిలోకి వచ్చి దారి దౌర్జన్యంగా చేస్తున్నారు. అప్పుడు ఎవరెవరు వచ్చారు?
ఆర్ఐ గారు వచ్చారు సార్. ఆర్ఐ గారు, ఎంఆర్ఓ గారు, సిఐ గారు, సిఐ గారు అంటే ఇద్దరు కానిస్టేబుల్స్, ఏఎస్ఐ గారు వచ్చారు వేంసూరు నుంచి. ఏఎస్ఐ గారు అంటే ఒక కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ గారు, వేరే కానిస్టేబుల్ గారు వచ్చారు.
వాళ్ళంతా చేంజ్ చేశారు.
వాళ్ళు వచ్చారు, వచ్చి అసలు మమ్మల్ని అడగలేదు, మాట్లాడలేదు, ఏమీ లేకుండా వచ్చి ఆ దారి మాది అని చెప్పి, ఇది ప్రైవేట్ భూమి, మా సొంత భూమి, గవర్నమెంట్ ల్యాండ్, దీంట్లో ఎవరు వాళ్ళు ఎవరు జోక్యం చేసుకోవద్దు అని చెప్పి మమ్మల్ని అడగకుండా వాళ్ళు వచ్చారు, పోరబట్టారు, ముగ్గు పోసుకుని వెళ్ళిపోతున్నారు. మేము వచ్చి సార్ ఏంటి సార్ ఏంటి ఎందుకు వచ్చారు ఏంటి అట్లా మమ్మల్ని ఏం అడగకుండా మీరు అట్లా ఎందుకు చేస్తున్నారు సార్ అని అడిగినాం. అసలు మీకు సంబంధం లేదు, మీరు మాట్లాడొద్దు, మాట్లాడితే బాగోదు, బొక్కలో వేస్తాం అని చెప్పి బెదిరించారు ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు.
బెదిరించి తర్వాత వెళ్ళిపోయేటప్పుడు ఏం చేశారు?
వెళ్ళిపోయేటప్పుడు మేము మామూలుగా వాళ్ళకి ఊరు వాళ్ళకి డొంక రాసేస్తున్నాం అని చెప్పి వాళ్ళకి అగ్రిమెంట్ కాగితం ఇచ్చేసి, నేను గట్టి క్వశ్చన్ అడుగుతాను అని చెప్పి నన్ను వాళ్ళ వెంబడి తీసుకొని పోయి స్టేషన్ లో కూర్చోబెట్టారు సార్.
పెట్టి అక్కడ ఏం చేశారు?
స్టేషన్ లో కూర్చోబెట్టి ఆమె నా సంతకం చేపించుకున్నారు సార్.
బలవంతంగా దాంట్లో ఏం రాశారో తెలియదు.
ఏం చేస్తారో తెలియదు.
ఓకే ఓకే.
తెలియదు, బలవంతంగా సంతకం పెట్టి బెదిరించారు.
మరి నువ్వు చదువుకున్నావు కదా, మీకు కుల పెద్దలు ఉంటారు కదా, మీ కుల పెద్దలు ఏమంటున్నారు?
వెళ్ళాం సార్, కుల పెద్దల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎవరు రానంటున్నారు సార్.
కుల పెద్దలు కులాన్ని ఆదుకోరు, తర్వాత మీకు కుల సంఘం ఉంటది కదా, కుల సంఘాలు ఏమంటున్నాయి?
ఆదుకోవట్లేదు. కుల సంఘం పక్క వేరే చిన్న కాలనీ ఉంది, ఆ కులంలో వాళ్ళు పిలుచుకొని వస్తుంటే మీ కాలనీ వేరు మా కాలనీ వేరు, మీరు మీదే మాది మేమే, మేము అసలు కూర్చోము మాట్లాడడం, ఇది మాది మేము చూసుకుంటాం, ఏదైనా ఉంటే మీ కులం మీ కాలనీ వాళ్ళు మీ కాలనీ వాళ్ళు చూసుకోండి, మా కాలనీ వాళ్ళు మా కాలనీ చూసుకోండి అన్నారు.
కాదు, ఇప్పుడు మీకు ఎంఆర్పిఎస్ ఒకటి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మీకు అండగా ఉంటది కదా, వాళ్ళకి చెప్పారా?
లేదు చెప్పలే, ఇప్పుడే వచ్చింది సార్.
మరి ఇన్ని రోజులు జరుగుతుంటే వాళ్ళకి చెప్పాలి కదా.
మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ ఊర్లో, అసలు ఊర్లో వాళ్ళందరూ
బెదిరిస్తాం సర్లే, ఆ పార్టీ నాయకులకి చెప్పాలి కదా, మీరు చెప్పలేదా?
చెప్పలేదు సార్.
మరి చెప్పకపోతే ఎట్లా?
మందకృష్ణ గారికి ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం మాదిగలందరినీ చైతన్యం చేసిందని చెప్పి పద్మశ్రీ అవార్డు ఇచ్చింది.
ఇచ్చారు.
ఆయన ఫోన్ చేశారా?
లేదు సార్.
అంటే ఒక పక్క పద్మశ్రీ అవార్డు ఇస్తున్న నాయకత్వంలో ఉన్న దళితుల మీద ఇదే దళితులు దౌర్జన్యం చేస్తున్నారు.
దౌర్జన్యం చేస్తున్నారు.
గతంలో ఏరే కులాల వాళ్ళు చేసేది ఇప్పుడు ఏరే కులాల వాళ్ళు వెనకుండి వీళ్ళు మీతోటే చేపిస్తున్నారు.
వీళ్ళు అదే చేపిస్తున్నారు సార్.
మరి మీరు చదువుకుంది ఇందుకోసమేనా?
ఎవరు సార్, మేము మాట్లాడుతుంటే మమ్మల్ని అసలు మాట్లాడనివ్వట్లేదు సార్.
ఇప్పుడు మీ నాన్నకి చదువు, నీకు చదువచ్చా?
నాకు అక్షరం ముక్క రాదు సార్.
మీ నాన్నకి చదువు రాదు, ఈ భూమి సంపాదించాడు, కష్టం నష్టం చేసి రూపాయిన్నర కూలి పోయి ఈ పాస్ పుస్తకం తెచ్చుకున్నాడు. దీన్ని సాధించుకోవడానికి నువ్వు నిన్ను కష్టపడి ఎంఎస్సి చదివిచ్చాడు, ఇంతమందిని కన్నాడు. ఈ రోజుల్లో నీకు ఎంతమంది పిల్లలు?
పెళ్లి కాలేదు సార్.
నీకెంతమంది పిల్లలు?
నాకు అబ్బాయి అమ్మాయి అండి.
ఇద్దరు. నీకే ముగ్గురు. నీకు అంటే ఇద్దరు ముగ్గురు మాత్రమే. కానీ ఈ రోజుల్లో ఐదుగురు కొడుకులు, ఒక అమ్మాయి, ఆరుగురు సంసారం వెళ్ళాలంటే ఆ రోజుల్లో పండి పండక ఇంతమందిని సాది పెంచి పెద్ద చేసి పెళ్లిళ్ళు చేసి ఆస్తి మీకు అప్పచెప్తే, నిన్ను చదివిస్తే ఈ చదువు పెంచినది దీన్ని ఆస్తిని కాపాడుకోవటానికి ఉపయోగపడదు. ఏ గాడిదలు కాయడానికి మీకు చదువుకున్నది?
సార్ నేను పోయి
ఎస్ఐ సంతకం పెట్టమంటే ఎంఎస్సి చదువుకున్న మీరు ఎట్లా సంతకం పెడతారు?
బెదిరించారు సార్, బెదిరించి మాట్లాడి నేను పెట్టనని అంటుంటే ఏం లేదని చేస్తాను, మీరు ఆడే ఉన్నారు మా వాళ్ళు కానీ బెదిరిస్తున్నారు సార్.
బెదిరిస్తే నేను పెట్టనను, చేయని తర్వాత సంగతి చూస్తాం.
ఎప్పుడు స్టేషన్కి వెళ్ళి.
సిఐ నెంబర్ ఉందా నీ దగ్గర?
అవును సార్.
ఆ సిఐ ఫోన్ కలుపు. ఇదే తహసీల్దార్ అంటే ఈ తహసీల్దార్ కావచ్చు, ఇంకోటి ఇదే ప్రభుత్వం పాస్ పుస్తకం ఇచ్చింది. దీని వివరాలని చదువుతాను. ఈ పాస్ పుస్తకం ఇచ్చిన దాంట్లో ఈయన కొనుక్కున్న భూమిని ప్రూవ్ చేసి రైతు బంధిస్తూ ఈ భూమిలో నుంచి ఏరే వాళ్ళకి ప్రైవేట్ దారి ఇవ్వాలని చెప్పి మండల తహసీల్దార్, సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీస్ వచ్చి దౌర్జన్యంగా ప్రైవేట్ దారి తీస్తున్నారంటే ఏమి మీకు ప్రజలంతా జీతాలు ఇచ్చి ఉద్యోగాలు చేయమంటే ఉద్యోగాలు చేయడానికి ఉన్నారా, అక్రమార్కులకు ఊడిగం చేయటానికి ఉన్నారా? సిఐ గారు, తహసీల్దార్ గారు, వాళ్ళ పేరేంటి? ముక్తిలింగం అట. ముక్తిలింగం ఎవరికి ముక్తి చేస్తున్నాను? తహసీల్దార్ పేరు ఇంద్రరాజా, ఇంద్రరాజు.
లాస్ట్.
ఏ ఇంద్రుడివి నువ్వు? నాతోటి ఫోన్లో మాట్లాడినప్పుడు ఏం చెప్పినావు? సిఐ ఎవరికి అమ్ముడు పోయినవయ్యా సిఐ? నువ్వు అమ్ముడు పోవటానికి వచ్చావా, పోలీస్ డ్యూటీ చేయడానికి వచ్చావా? వీరప్రసాద్తో మాట్లాడిన తర్వాత ఆయన కామగున్నట్టుంది, ఆయన పెళ్లి చూపుల్లో ఉన్నట్టుంది, అందుకని అడుపోయిండో ఇటుపోయిండో తెలియదు. మేడా ప్రసాద్ అని ఒకడు ఉండే, ఈయన వీరప్రసాద్ అట. వాడేమో పోలీసు వేషంలో ఉండి రౌడీయిజం కిడ్నాపులు చేస్తుంటాడు. వాడు ఎక్కడుండో చూద్దాం తర్వాత. సిఐ ఒకసారి సిఐతో మాట్లాడదాం. ఈ పుస్తకం పట్టుకోయా, స్పీకర్ ఫోన్ ఏది? హలో సిఐ గారు.
హలో,
హలో సిఐ గారేనా? విఎం బంజర్?
అవునండి.
మీరు జయలక్ష్మీపురం దారిని మీరెవరండి సివిల్ కేసులో దూరి దళితుల మీద దళితులు నగేసి వీళ్ళని కొడితే వీళ్ళ మీద కేసు, వాళ్ళని కొట్టిన వాళ్ళ మీద కేసు పెట్టకుండా మీరు స్వయంగా ప్రైవేట్ భూమిలోకి, పట్టా భూమిలోకి, ప్రభుత్వం ఇచ్చిన పాస్ పుస్తకం ఉన్న భూమిలోకి మీరు పోవచ్చా?
మీరు ఎవరండి?
నేను ఒక పౌరుణ్ణి.
మేము తహసీల్దార్తో మాట్లాడండి.
నేను మీతోటి మాట్లాడితే మీరు వెళ్ళారా లేదా?
తహసీల్దార్ ఇచ్చిన రిక్వెస్ట్ మీద మేము
తహసీల్దార్ రిటర్న్ ఇచ్చాడా మీకు?
ఇచ్చిన.
ఇచ్చాడా? ఓకే. మీరు కొంతమంది ఏజెంట్లకి పనిచేస్తున్నారు తప్ప ఉద్యోగం చేయట్లేదని నాకు అర్థమవుతుంది. మీ మీద నేను సీఎం గారికి, డీజీపీ గారికి ఫిర్యాదు చేస్తా. ఫోన్ కట్ చేసిండు, తర్వాత చూద్దాం. దీంట్లో ఇది మీరు రాసిన ఫిర్యాదు ఇదేనాయా? ఈ ఫిర్యాదులో ఏముంది ఒకసారి చదువుదాం. జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ ఖమ్మం జిల్లా వారికి, ఎస్సీ మాదిగా పేదలమైన మా స్థిరాస్తి కాజేయుటకు ఓసీలైన ప్రభుత్వ అధికారులు వేంసూరు మండల తహసీల్దార్ ఇంద్రరాజు ఆయన పేరు, పోలీస్ సిఐ ముక్తిలింగం గారు మా గ్రామంలోని ఓసీలు కలిసి ఒక పథకం ప్రకారం కుట్రతో అధికార దుర్వినియోగంతో మా ఆస్తిలోకి అక్రమంగా ప్రవేశించారు. మా కులంలోని కొందరిని ప్రేరేపించి మాపై హత్యాయత్నం చేయించారు. మా ఆస్తులు ధ్వంసం చేశారు. మా భూమి కబ్జా చేసి రాళ్లు పాతించి ప్రైవేటు దారి ఏర్పాటు చేశారు. మాతో బలవంతంగా సంతకాలు చేయించుకున్న దానిపై విచారణ చేయించి చట్టపరమైన చర్యలు తీసుకోగలరని, మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం. ఖమ్మం జిల్లా వేంసూరు మండలం జయలక్ష్మీపురం గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన తేనేటి వెంకయ్య తండ్రి ఎస్సీ మాదిగ, తేనేటి తండ్రి రామయ్య లేట్ చేసుకునే ఫిర్యాదు ఏమనగా, మా గ్రామంలో ఇతరుల నుండి నేను 23 సంవత్సరాల క్రితం వ్యవసాయ భూమి కేజీ మల్యాల రెవెన్యూ సర్వే నెంబర్ 323/2E/2 ఈలో యా.0-21 కుంటలు కొనుక్కున్నాను. ఇట్టి భూమి నేటి వరకు నా యొక్క అనుభవ స్వాధీనంలోనే ఉన్నది. ఇట్టి భూమికి ఎల్ఆర్యుపిలో నాకు ఖాతా నెంబరు 1173తో పాస్ పుస్తకం 200 T 261 900 108 55 ఇచ్చినారు. రైతు బంధు కూడా వస్తున్నది. నాకు 5 కుమారులు, ఒక కూతురు సంతానం ఉన్నారు. మొత్తం 6. 5 కుమారులకు పెళ్లిళ్ళు అయ్యాయి. నలుగురికి పెళ్లిళ్ళు అయినాయి. నీకు కాలేదు అంతే కదా, అందుకని నలుగురు అని రాశారులే. వారి కాపురాలకు వేరు వేరు ఇండ్లు అవసరమయ్యాయి. పైన పేర్కొన్న భూమిలో నా 5 కుమారులు తాత్కాలిక గుడిసె, 2 ఇళ్ల నిర్మాణం మొదలు పెట్టుకున్నారు. మా యొక్క కుటుంబం పూర్వం నుండి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నది. కొన్నాళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో మమ్మలను బీఆర్ఎస్ కు ఓట్లేయమని మా గ్రామంలోని గడిపర్తి శ్రీనివాసరావు తండ్రి రాధాకృష్ణ వారు మాకు డబ్బులు ఇచ్చుటకు వచ్చారు. మేము తీసుకోలేదు. దాంతోపై మాకు ఓట్లేయరనే దుగ్ధతో మాపై కక్ష కట్టారు. మా కులంలో వారి పార్టీ వారిని మా మీదకి రెచ్చగొట్టారు. మా కుమారులు కట్టుకుంటున్న ఇళ్ల జాగల్లో నుండి, అనగా నా యొక్క పట్టా భూమిలో నుండి మా కులం వారి బీడు భూములకు వెళ్ళడానికి ఉచితంగా దారి ఇవ్వాలని మాపై ఒత్తిడి తెచ్చారు. లేదంటే మా కులం నుండి వెలివేస్తామని అన్నారు. మేము వినుకోలేదు. అయితే అది సర్కారు దారి ఉంది అక్కడ ఏమన్నా? సర్కారు దారి లేదు.
లేదు సార్, లేదు.
ఓకే. దాంతో నన్ను నా కుమారులను ఎస్ఐ వీరప్రసాద్ గారు వేంసూరు మండలం పోలీస్ స్టేషన్కు 25/1/2025న పిలిపించగా మేము వెళ్ళాం. మీరు మీ గ్రామంలో శ్రీనివాసరావు గారు చెప్పినట్లు మీ కులం వారికి ఉచితంగా దారి ఇవ్వాలని నాకు మా సిఐ గారు చెప్పాడన్నారు. మేము అక్కడ ఉండగానే మా ఇళ్లలో ఉన్న నా భార్య కోడళ్ళ మీదకి నెకరకంటి జయరాజు, నెకరకంటి చిన్న వెంకటి, నెకరకంటి నాగరాజు, నకరకంటి వీరస్వామి, నకరకంటి శ్రీను, నకరకంటి కాటయ్య, నకరకంటి చిన్న జమలయ్య, నకరకంటి మాధవరావు, నకరకంటి భూషణం, వేల్పుల అప్పారావు, తేనేటి రాంబాబు, తేనేటి భూషణం, వేల్పుల మాధవరావు, నకరకంటి ఉషారాణి, నకరకంటి లాలమ్మ, నకరకంటి కృష్ణవేణి, భర్త వెంకటేశ్వరరావు ఎర్రోడ్ అంటారట, నగరకంటి కృష్ణవేణి భర్త నాగరాజు, నగరకంటి కృష్ణవేణి భర్త రవీంద్ర, నగరకంటి పిచ్చమ్మ, నగరకంటి రాధ భర్త ఆనందరావు, నగరకంటి రాత భర్త వెంకటేశ్వరరావు, నగరకంటి పుష్ప, నగరకంటి జసిక, నగరకంటి నాగేందరు, నగరకంటి మరియమ్మ, నగరకంటి సీతారాములు, నగరకంటి రాధ భర్త రాఘవులు, నగరకంటి జ్యోతి భర్త ప్రసాదు, ఇడుపులపాటి మరియమ్మ, ఇడుపులపాటి వెంకులమ్మ, ఇడుపులపాటి రాంబాబు, తేనేటి రజని, తేనేటి నాగమణి, తేనేటి ప్రియాంక, నగరకంటి లయల, నగరకంటి బేబీ, నగరకంటి వెంకటేశు, వేల్పుల నాగమణి, నగరకంటి వెంకటేశ్వరరావు, నగరకంటి వెంకమ్మ, నగరకంటి సల్మాను, నగరకంటి సింకులు, నగరకంటి ఆదిలక్ష్మి, నగరకంటి ప్రమిళ, నల్లగట్ల లూదియ, నల్లగట్ల మరియమ్మ, నల్లగట్ల రాయేలు, నల్లగట్ల శ్రీను, నల్లగట్ల నగరకంటి రామకృష్ణ, నగరకంటి శాంతయ్య, ఇడుపులపాటి జయమ్మ, జమలమ్మ, నగరకంటి అనురాధ, ఖమ్మంపాటి నాగేశ్వరరావు, నగరకంటి వెంకటరమణ, నగరకంటి చిన్నకృష్ణ, నగరకంటి రాజు, నగరకంటి వెంకటేశ్వరరావు, నగరకంటి వెంకటరమణ తదితరులు రాడ్లు, కత్తులు, కర్రలు తీసుకొని వచ్చి చితకబాదినారు. నా భార్య ఎడమకాలు విరగొట్టారు. నా కుమారుడు వేసుకున్న గుడిసెను ధ్వంసం చేశారు. మేము పెంచుకున్న విలువైన టేకు చెట్లను రంపాలతో కోసి కూల్చారు. ఇదంతా వీడియో తీస్తుండగా ఫోన్లు కూడా లాక్కొని తీసుకెళ్లారు. ఫోన్ కూడా తీసుకెళ్లారా?
తీసుకెళ్ళారు సార్, కూల్చేశారు సార్, ఇల్లు కూడా కూల్చేశారు.
టేకు చెట్లు నరికి కూల్చేశారా? ఇల్లు కూడా ధ్వంసం చేశారా?
అవును సార్, ఇంటి మీదకి వచ్చారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాం.
వీళ్ళంతా ఇంటి మీదకి వచ్చారు. అప్పుడు మీరు మగవాళ్ళంతా పోలీస్ స్టేషన్లో ఉన్నారు. అంటే ఇది సిఐ ఒక పథకం ప్రకారం ఎస్ఐ తోటి మిమ్మల్ని పిలిపించి మీరు లేని సమయంలో ఆడవాళ్ళ మీదకి దాడికి వెళ్ళారు.
అవును సార్, ఆడవాళ్ళ మీద దాడికి వెళ్ళారు,
చంటి పిల్లలు, పాలు తాగే పిల్లలు కూడా ఉన్నారు ఇద్దరు. ఆయన కూడా బాలింతలను కూడా కొట్టారు.
కొట్టారు సార్.
అది తర్వాత ఏం జరిగిందో చూద్దాం.
2 నెలలు అవుతుంది సార్ ఆపరేషన్.
మేము పోలీస్ స్టేషన్లో ఉండగానే మాకు ఫోన్ ద్వారా తెలిసింది. నా యొక్క 5వ కుమారుడు అయిన తేనేటి మురళీకృష్ణ ఫిర్యాదు వ్రాసి ఆ ఎస్ఐ గారికి ఇచ్చినాడు. దాన్ని పక్కన పెట్టి మరో విధంగా ఎస్ఐ గారు బలవంతంగా వేరే ఫిర్యాదు రాయించాడు. అయినప్పటికీ పైన పేర్కొన్న దుండగుల మీద ఎటువంటి కేసు నమోదు చేయలేదు. ఇదేమిటని అడుగ్గా మా సిఐ ముక్తిలింగం గారు, రాజు ఇంద్రరాజు గారు ఎటువంటి కేసు నిందితుల మీద నమోదు చేయొద్దని నాకు చెప్పారు అని ఎస్ఐ గారు అన్నారు. చేసేదేం లేక ఇంటికి వచ్చాం. అంతేనా? ఆ రోజు కేసు నమోదు చేయలే, పుట్టినే వచ్చేసారు.
కేసు నమోదు చేయలేదు సార్, ఉట్టిగానే వచ్చింది.
తర్వాత 27/1/2025న ఖమ్మంలోని పోలీస్ సిపి గారు, కలెక్టర్ గారులకు ఫిర్యాదు ఇచ్చుటకు మేమందరం వెళ్ళాం. ఈ విషయం పోలీస్ సిఐ విఎం బంజర్, తహసీల్దార్ వేంసూరు మండలం వారికి తెలిసింది. మేము వెంటనే తిరిగి మా గ్రామంలోకి వస్తే నిందితులపైన కేసు పెడతామని, దారి సమస్య లేకుండా పరిష్కరిస్తామని మాకు ఒక వ్యక్తి ద్వారా కబురు చేశారు. నాకే కబురు చేశాడు కదా తహసీల్దారు, నేను చెప్తా సాక్ష్యం. ఆ విధంగానే మేము స్వయంగా కలెక్టర్ సిపి గారులను కలవకుండానే మా గ్రామం వెళ్ళాం. కానీ తహసీల్దారు మరియు సిఐ గారు మా గ్రామంలోకి రాలేదు. తహసీల్దారు ఆఫీస్కు రమ్మని మళ్ళీ కబురు చేశారు. మేము వెళ్ళాం, వారిద్దరు అక్కడ ఉన్నారు. మేము చెప్పినట్లు వినకపోతే మీ మీదనే కేసులు పెట్టి జైల్లోకి పంపిస్తామని, బలవంతంగా దారి రాళ్లు పాతిస్తామని హెచ్చరించారు. ఏవో కాగితాల మీద మాపై బలవంతంగా సంతకాలు పెట్టమని వారిద్దరు ఒత్తిడి తెచ్చారు. నాపై, నా కుమారులపై ఒత్తిడి తెచ్చారు. అయినా మేము సంతకాలు పెట్టలేదు. అయితే మీ సంగతి చూస్తామంటూ హెచ్చరిస్తూ కోపంగా బయటికి వెళ్ళపోండి అన్నారు. మేము తిరిగి ఇంటికి వెళ్ళాం. మరునాడు అంటే ఆ రోజు ఇదంతా జరిగిన తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత, మొన్న ఖమ్మం వచ్చిన తర్వాత మళ్ళీ డైరెక్ట్ ఆడికి పోయినాక సిఐ ఎస్ఐ ఇద్దరు ఉన్నారు అక్కడ.
ఉన్నారు సార్, ఇద్దరు.
రైట్, ఎస్ఐ లేడు, సిఐను తహసీల్దార్. ఎస్ ఒక కరెక్టే, సిఐ తహసీల్దార్ ఉన్నారు ఎంఆర్ఓ ఆఫీస్లో.
ఎంఆర్ఓ.
బంజర్ నుంచి సిఐ వచ్చాడు అప్పటికే. అనగా మేము తిరిగి ఇంటికి వెళ్ళాం. మరునాడు అనగా 28/1/2025 అంటే నిన్న, ఇవాళ 29/1/2025 అంతేనా?
నిన్న. అవును
మధ్యాహ్నం తహసీల్దార్ మరియు పోలీస్ సిఐ గారు వారి సిబ్బందితో మా గ్రామంలోకి వచ్చారు. సుమారు 3 గంటల పాటు పాఠశాల ప్రాంతంలో గడిపర్తి శ్రీనివాసరావు మరియు పైన పేర్కొన్న నిందితుల్లోని ముఖ్యులతో మాట్లాడుకుని కొద్దిసేపు అక్కడ మాట్లాడుకొని వచ్చారు.
సార్, అవును సార్, మాట్లాడుతున్నారు.
తదుపరి 4 గంటల సమయంలో పై శ్రీనివాసరావు తప్ప అక్కడ బేరాలు కుదిరినాయి. పై శ్రీనివాసరావు తప్ప మిగతా వారు మా స్థలంలోకి అనుమతి లేకుండానే వచ్చారు. ప్రైవేటు భూమిలోకి ప్రభుత్వ అధికారి రావాలన్నా నోటీస్ ఇచ్చి రావాలా, లేదంటే ఏదైనా కేసు ఉంటే తెలియజేసి రావాలా.
అవును.
మా కులంలోని పైన పేర్కొన్న వారిలో నకరకంటి జయరాజు, నకరకంటి మాధవరావు, నకరకంటి చిన్న వెంకటి, నకరకంటి రాజా రమేష్, తేనేటి రాంబాబు, వేల్పుల మాధవరావు, నకరకంటి కాటయ్య, నకరకంటి చిన్న జమలయ్య, నకరకంటి ప్రసాదు, కనపర్తి మధు లాంటి వాళ్ళు ఇంతకుముందు ఈ ఇంటి పేరుటోళ్ళు మీ ఊళ్ళో లేరు కదనాయా?
లేదండి, రాళ్ళు బాచే రోజు ఆయన కూడా వచ్చిండు.
సాధు పిచ్చే సాధు వెంకటేష్ వస్తారా మీ మీదకి?
లేదు.
సరే. తదితరులను సిఐ గారు అక్కడికి పిలిపించారు. తహసీల్దార్ గారు చూపిస్తుండగా నా కుమారుల ఇళ్ల జాగాల్లో 10 అడుగుల వెడల్పుతో వారు ముగ్గులు పోయించారు. సరిహద్దులు రాళ్లు పాతించారు. ఇది అక్రమం అని నా కుటుంబం సభ్యులను అడుగుతుండగా సిఐ గారు మరియు తహసీల్దార్ గారు, అరే నా కొడుకుల్లారా అడ్డొస్తే బొక్కలు ఇరుగుతాయి అంటూ దౌర్జన్యంగా దారి ఏర్పాటు చేసుకొని వెళ్ళిపోతూ నా యొక్క చిన్న కుమారుడైన మురళీకృష్ణను పట్టుకొని తీసుకుపోయారు. పోలీస్ స్టేషన్లో 3 గంటల పాటు ఉంచి బలవంతంగా ఏవో సంతకాలు చేయించుకున్నారు. నిజమేనా?
సంతకాలు చేయించారు. అంటే ఇప్పటికే 2-3 రకాలుగా సంతకాలు చేయించుకున్నారు. అయితే మీరు ఇవన్నీ వీడియో తీసారా? ఏది టేక్ ఇది నిన్న వచ్చి దారి కనుక పోస్తున్నప్పుడు వీడియో తీసారా? నా కొడక ఏంటి అంటారేంటండి అని అడిగారా? అడిగితే ఏమన్నారు? సమాధానం చెప్పలే. ఇది ఈ పరిస్థితి. అంటే దేశంలో రాష్ట్రంలో ఎప్పటి నుంచో అణిచివేతకి, దోపిడీకి, కుల దోపిడీకి గురవుతున్నారు. సామాజిక చైతన్యం రావాలని ఎన్నో కుల సంఘాలు పోరాటం సామాజిక సంఘాలు చేస్తుంటే కుల చైతన్యం వచ్చిన తర్వాత ఒకే ఎస్సీల్లో వివిధ తరగతుల పేరుతోటి విభజించి ABCDల పేరుతోటి ఒక తగాదా, ఆ తర్వాత ఒకే ఏనో బీనో ఉన్న దాంట్లో మళ్ళీ ఒకే కులంలో తగాదా, ఆ కులంలోనే ఒకే ఇంటి పేరుతో కూడా తగాదా. తేనేటి మీ ఇంటి పేరు, తేనేటోళ్ళు కూడా మీ ఇంటి మీదకి వచ్చారుగా. అదే కులంలో 2 ముఠాలు, అదే గూడెంలో 2 ముఠాలు, అదే ఇంటి పేరుతో 2 ముఠాలు. అంటే చీల్చి చెండాడి విభజించి పాలించడానికి ఆంగ్లేయులు ఏం చేశారో తెలియదు కానీ ఇప్పుడు అంతకంటే ఎక్కువ చేస్తున్నారు. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతుంది. ఖమ్మం జిల్లాలో 3 మంత్రులు ఉన్నారు, సీఎం, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. వారి దృష్టికి ఇది వేగంగా పోవాలని, వారి దృష్టికి పోయేటట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు దీని మీద చర్య తీసుకునేటట్టుగా వెంటనే ఎమ్మెల్యే గారికి ఈ విషయం తెలియజేసి ఈ సమస్య పరిష్కారం అయ్యేటట్టుగా చేయాలని కోరుతున్నాం. గతంలో వెంకటవీరయ్య గారు సమర్థుడు, లౌకికుడే, కానీ ఆయన గారు కూడా పాలేరులో ఒకసారి అక్కడ 3 సార్లు గెలిచిన తర్వాత కొంతమంది నాయకుల చుట్టే వీళ్ళంతా ఉంటారు, నాయకుల్ని పట్టుకుంటే సరిపోద్దని చెప్పి పేదలను వదిలేసి నాయకుల్ని పట్టుకోవటం వల్ల ఆయన ఓడిపోయాడు. ఆయన ఓడిపోయే కారణాలు రకరకాల కారణాలు కావచ్చు. అందులో కారణం కేవలం కొద్దిమంది పైరవికారుల్ని, దుర్మార్గుల్ని పట్టుకొని చేయడం వల్ల ఇది జరిగింది ఒకటైతే, రెండోది ఆయన మేము చాలా విషయాలు, ముఖ్యమైన విషయాలు మీరు బదనం అవుతున్నారని చెప్పి నేను స్వయంగా చెప్పాను. మేము అందరం కలిసి ఒక మంచంలో తిని, ఒక కంచంలో తిని, ఒక మంచంలో పడుకొని కలిసి పనిచేసిన వాళ్ళకి చెప్పినా కూడా ఆయన వెళ్ళలేదు. ఆయన గారికి ఓటమి బుద్ధి చెప్పారు. కాబట్టి ఇప్పుడు తిరిగి అక్కడ ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా కూడా అదే ఎస్సీ నియోజకవర్గం మారకుండా ఉంటే వెంకటేర భారీ మెజార్టీతో గెలుస్తాడనేది అక్కడ ప్రజలు చెప్తున్న విషయం. కాబట్టి ఈ విషయాన్ని రాగమయి గారు గుర్తించాలా. రాగమయి గారికి నేను స్వయంగా వెళ్ళి చెప్పాను. అక్కడ నాకు తెలిసి పెనుబల్లి, కల్లూరు, ఆ తర్వాత తల్లాడ మండలాల్లో, సత్తుపల్లిలో కూడా, ఈ వేంసూరులో కూడా, వేంసూరులో నేను 5 సంవత్సరాలు పనిచేసిన, అక్కడ ఊరు ఊరు ప్రతి కాలనీ నాకు తెలుసు. అందుకనే మీరు నాతో పరిచయం ఉండి ఇక్కడికి వచ్చారు. అంటే అక్కడ సమస్య ఉంటే అక్కడ MPP, ZPTC, tahsildar, CI, DSP, RDO, ఇక కలెక్టర్ వీళ్ళంతా కాకుండా అక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నా కూడా ఇక్కడికి వచ్చారంటే వీళ్ళకి అక్కడ ఏమీ పట్టించుకునే పరిస్థితి, ఎంత దుర్మార్గాలు జరుగుతున్నాయో అర్థమవుతుంది. కాబట్టి ఎప్పుడో 35 సంవత్సరాల క్రితం పనిచేసిన నేను గుర్తొచ్చానంటే ఎందుకు ఈ పరిస్థితి ఉంది అనేది అక్కడ రాగమయి గారిని ఆలోచించమని కోరుతున్నాను. నేను ఈ విషయాలన్నీ గతంలోనే స్వయంగా వారి ఇంటికి వెళ్ళి ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం చేస్తున్నారో స్వయంగా చెప్పాను. పెనుబల్లిలో ఒక దుర్మార్గుడు సీతారామారావు అనేటోడు చాలా దుర్మార్గాలు చేస్తున్నాడు. ఒక ముసలాయన భూమి, ఎస్టీ భూమి ఆక్రమించి 3 కోట్లకి అమ్ముకున్నారని కూడా వినికిడి వచ్చిందని చెప్పాను. దాని మీద ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఏదేమైనా ఇది మైనస్ స్టార్ట్ అయింది, దీన్ని సరి చేసుకుంటే ఓకే, లేదంటే దీంతో పతనం స్టార్ట్ అయిద్దని ఆ ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేస్తున్నా, రేవంత్ రెడ్డి గారికి విన్నవిస్తున్నా, ఇక్కడ ముఖ్యం ముగ్గురు మంత్రులకు కూడా తెలియజేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే, నేను గత సంవత్సరంన్నర నుంచి దాదాపు కొన్ని ప్రత్యేక కారణాల వల్ల, నా ఆరోగ్య కారణాల వల్ల, ఆరోగ్యం ఇప్పుడు బాగైంది, నేను ప్రత్యేక కారణాల వల్ల వీడియోలు పెట్టడం ఆపితే చాలా మంది నువ్వు అమ్ముడు పోయావా అని అనుకుంటున్నారు. వాళ్ళు కూడా తప్పు కాదు, నన్ను నా మీద సదాభిప్రాయంతో వీడియోలు పెట్టమంటున్నారు. ఇది తప్పనిసరి పెడుతున్నా. కాబట్టి ఇంకా కొంత ఒక 4-5 నెలల తాగిన తర్వాత మళ్ళీ గతంలో 2024 ఎన్నికల కంటే ముందు ఏ పరిస్థితి ఉందో ఆ పరిస్థితి ఉన్నట్టు కనపడుతుంది. మళ్ళీ నన్ను ఇటువంటి వీడియోలు మాట్లాడిచ్చే అవకాశం రానియకుండా చేయాలని ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు ముఖ్యమంత్రుల గారికి, ఈ సత్తుపల్లి ఎమ్మెల్యేకి, తర్వాత రేవంత్ రెడ్డి గారికి కూడా విన్నవిస్తూ తెలియజేస్తూ, చాలా దుర్మార్గులు గతంలో ఉన్న ప్రభుత్వాల అధికారులే మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారు చాలా విషయాల్లో. అవన్నీ నేను లెటర్లు రాశాను, పంపిస్తాను. స్పెషల్ వీడియోలు కూడా ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తానని తెలియజేస్తూ, ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ అధికారుల ద్వారా ఇది తెలియజేసే విధంగా, ఇంటెలిజెన్సీ వాళ్ళకి తెలియజేసే విధంగా తెలియజేయండి. ఎక్కువ వీటిని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయమని తెలియజేస్తూ, వీళ్ళకి నేను ఖచ్చితంగా వీళ్ళ తరపున, న్యాయం తరపున, దళితుల తరపున ఖచ్చితంగా ఉంటానని, అవసరమైతే నేను ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి అక్కడే తిని అక్కడే ఉండి ఈ దుర్మార్గపు సిఐ తహసీల్దార్ని సస్పెండ్ చేసి, ట్రాన్స్ఫర్ చేసి, సస్పెండ్ చేసి, డిస్మిస్ చేసేంత వరకు అవసరమైన చట్టాలన్నింటినీ న్యాయస్థానాల్లో, హైకోర్టులో కూడా వారం రోజులు వేస్తామని తెలియజేస్తున్నాను. నా పేరు కోయిని వెంకన్న. నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.